Yeah, good morning children. Welcome to my class. ఈరోజు క్లాస్లో మనము లోహ సంగ్రహణ శాస్త్రము, what is metallurgy, what are the steps involved in metallurgy, what is ore, what is mineral, what is gangue, what are the various terms related to metallurgy, we will learn all these things. లోహ సంగ్రహణ శాస్త్రము అంటే ఏమిటి, లోహ సంగ్రహణ శాస్త్రంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి వివిధ దశల గురించి, మరియు ధాతువు అంటే ఏమిటి, ఖనిజము అంటే ఏమిటి, వివిధ రకాల ఖనిజాలు, తర్వాత వివిధ రకాల ధాతువులు, ధాతువుల నుంచి మనం లోహాన్ని ఏ విధంగా సంగ్రహిస్తాము అనేటటువంటి విషయాన్ని ఈరోజు క్లాస్లో మనము స్పష్టంగా తెలుసుకుందాము. మనం 8th క్లాస్లో గతంలో లోహాలు అలోహాలు అనేటటువంటి పాఠంలో లోహాల యొక్క ముఖ్యమైనటువంటి ధర్మాల గురించి మనము చర్చించుకోవడం జరిగింది. సో అందులో లోహాల యొక్క ముఖ్యమైనటువంటి ధర్మాలు మాల్యబిలిటీ, డక్టిలిటీ, సోనారిటీ ఇవన్నీ మనము చర్చించుకోవడం జరిగింది. So in this class we are going to learn what is meant by metallurgy and what are the stages involved in the extraction and purification of metallurgy. This class is only introductory class. I will explain various terms related to metallurgy. So ఈ పాఠంలో లోహ సంగ్రహణ శాస్త్రము అంటే ఏంటో మనం స్పష్టంగా తెలుసుకుందాము. లోహ సంగ్రహణ శాస్త్రము metallurgy. Metallurgy is the branch of chemistry which deals with extraction and purification of metals from their ores. So లోహ సంగ్రహణ శాస్త్రము అంటే లోహాన్ని వాటి ధాతువుల నుంచి ఏ విధంగా సంగ్రహిస్తాము, తర్వాత ఆ సంగ్రహించినటువంటి లోహాన్ని మనము ఏ విధంగా శుద్ధి చేస్తాము అనేటటువంటి విషయాన్ని ఈ లోహ సంగ్రహణ శాస్త్రం మనకు స్పష్టంగా వివరిస్తుంది. So what is meant by metallurgy? Metallurgy is the process of extraction and purification of metals. అంటే లోహాన్ని సంగ్రహించడము, శుద్ధి చేయడాన్ని గురించి వివరించేటటువంటి రసాయన శాస్త్ర విభాగాన్ని మనం ఏమంటామంటే మెటలర్జీ, లోహ సంగ్రహణ శాస్త్రము అంటాము. So metallurgy is the branch of chemistry which deals with the process of extraction of metals and purification, extraction of metals and purification of the metals, extraction and purification of the metals. Where from we are extracting? From their ores. వాటి ధాతువుల నుంచి ఏ విధంగా సంగ్రహిస్తాము అనేటటువంటి విషయాన్ని వివరించేటటువంటి రసాయన శాస్త్ర విభాగాన్ని మనం ఏమంటున్నామంటే లోహ సంగ్రహణ శాస్త్రము అంటున్నాం. So ఓర్ అంటే ఏమిటి? ఇక్కడ మీకు స్పష్టంగా చూడండి, ఓర్ అంటే ఏమిటి, ధాతువు అంటే ఏమిటి. ధాతువు గురించి తెలుసుకోవడానికి ముందు what is mineral, mineral ఖనిజము అంటే ఏమిటి. సో తర్వాత దాని గురించి, దాని తర్వాత ఖనిజం అనేది తెలుసుకున్న తర్వాత మనము ధాతువు, తర్వాత నెక్స్ట్ వన్ గ్యాంగ్ అంటే మలిన పదార్థాల గురించి, లోహ సంగ్రహణ శాస్త్రంలో వెలువడేటటువంటి వివిధ రకాల మలిన పదార్థాల గురించి, తర్వాత స్లాగ్ లోహ మలం గురించి మనం వివరంగా చర్చించుకుంటాము. ఓకేనా? Right. Next one see this flux అంటే ఏమిటి. ఫ్లక్స్ గురించి కూడా మనము ఈ ఇంట్రడక్టరీ క్లాస్లో మనం నేర్చుకున్నాం. So first one, what is meant by mineral, what is ore, what is gangue, what is slag, what is flux. We will learn one by one in detail. See, mineral ఖనిజము. ఖనిజము అంటే mineral is the metal compound which is extracted from mining from the earth crust. భూమి లోపలి నుంచి తవ్వి తీసినటువంటి లోహ సమ్మేళనాల్ని మనం ఏమంటాం అంటే మినరల్ అంటాము. ఓకేనా? ఖనిజము అంటాము. ఖనిజము అంటే వెలికి తీసిన, తవ్వకం ద్వారా వెలికి తీయబడినటువంటి లోహ సమ్మేళనము. మరి ఈ ఖనిజాలు ఇవన్నీ ఎక్కడి నుంచి దొరుకుతాయి మనకు? ప్రధానంగా ఇవన్నీ కూడా మనకి భూపటలంలో ఉంటాయి. భూపటలంలో, okay, earth crust. Most of the minerals and ores are found in the earth crust. Next, most of the minerals and ores are found in the earth crust. At the same time, they are found in sea and oceans. So భూపటలంలో లభిస్తాయి. తర్వాత అదే విధంగా తర్వాత సముద్ర గర్భంలో కూడా మనకి ఖనిజాలు మరియు ధాతువులు లభిస్తాయి. So what is mineral? Mineral is a metal compound which is found in the earth crust, in the earth crust. So which is found in the earth crust. Okay, భూపటలంలో లభించేటటువంటి లోహ సమ్మేళనాన్ని మనం ఏమంటున్నామంటే మినరల్, ఖనిజము అంటున్నాము. Next one, second one, what is ore? Ore ధాతువు అంటే ఏమిటి? What is meant by ore? So ore is a mineral from which we extract the metal more economically and profitably. ఏ ఖనిజం నుంచి అయితే ఒక లోహాన్ని మనము లాభసాటిగా పొందగలుగుతామో ఆ ఖనిజాన్ని మనం ఏమంటామంటే ధాతువు అంటాము. సో ఆ ఖనిజాన్ని మనం ఏమంటాము? ధాతువు అంటాము. So ore is a mineral from which we can extract the metal economically and profitably, economically and profitably. లాభసాటిగా లోహాన్ని ఏ ఖనిజం నుంచి పొందగలుగుతామో దాన్ని మనం ఏమంటున్నాం అంటే ధాతువు అంటున్నాం. సో అన్ని ధాతువులు కూడా ఖనిజాలు, కానీ అన్ని ఖనిజాలు ధాతువులు కావు. All ores are minerals, but all minerals are not ores. That is very very important statement.
You have to remember. So all ores are minerals. Once again, all ores are minerals, but all minerals are not ores. అన్ని ధాతువులు కూడా ఖనిజాలే, కానీ అన్ని ఖనిజాలు కూడా ధాతువులు కావు. ఓకేనా? సో మనం కొన్ని ఖనిజాల నుంచి మాత్రమే లోహాన్ని సంగ్రహిస్తాము. ఆ ఖనిజాలని మాత్రమే మనం ఏమంటున్నాము? ధాతువులు, ఓర్ అంటున్నాము. Okay, so ores are mainly classified as sulphide ores, carbonate ores and halide ores. So a mineral, what is a ore? A mineral from which we can extract the metal, we can extract the metal more economically and profitably, more economically and profitably. Here I will give few examples for minerals and ores. Minerals and ores. Are you clear about that one? Listen to me. So try to understand the basic concept of ore and mineral. Don't get confused. Okay, don't get confused. So a mineral from which we can extract the metal more economically and profitably. ఏ ఖనిజం నుంచి అయితే ఒక లోహాన్ని లాభసాటిగా పొందగలుగుతాము, ఒక లోహాన్ని లాభసాటిగా పొందగలుగుతాము, ఆ ఖనిజాన్ని ఆ లోహం యొక్క ధాతువు అంటాము. ఆ లోహం యొక్క ధాతువు అంటాము. ఓకేనా? అర్థమైందా? రైట్. సో అన్ని ధాతువులు ఖనిజాలు అవుతాయి, కానీ అన్ని ఖనిజాలు ధాతువులు కావు. అన్ని ఖనిజాలు ధాతువులు కావు. ఓకేనా? మనం ఇప్పుడు ధాతువులు తర్వాత ఖనిజాల గురించి కొన్ని ఉదాహరణలు మనం చూద్దాము. ఓకేనా? ధాతువులు ఏంటి, తర్వాత ఖనిజాలు ఏంటివి, వివిధ రకాల కార్బోనేట్ ధాతువులు, వివిధ రకాల ఆక్సైడ్ ధాతువులు, వివిధ రకాల ఆక్సైడ్ ఖనిజాలు, ఆక్సైడ్ ధాతువులు, తర్వాత సల్ఫైడ్ ఖనిజాలు, సల్ఫైడ్ ధాతువుల గురించి మనం నేర్చుకుందాం. సో లైమ్ స్టోన్ ఒకసారి చూసుకోండి. అక్కడ limestone calcium carbonate, it is the ore of calcium. Calcium carbonate is the ore of calcium. అంటే లైమ్ స్టోన్ అనేది దేని యొక్క ధాతువు? కాల్షియం యొక్క ధాతువు. అంటే ఆ కాల్షియం కార్బోనేట్ నుంచి కాల్షియం అనేటటువంటి లోహాన్ని లాభసాటిగా మనం సంగ్రహించగలుగుతున్నాము. అందుచేతనే కాల్షియం కార్బోనేట్ అనేది కాల్షియం యొక్క ధాతువు అవుతుంది. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, bauxite Al2O3 2H2O. Bauxite ఇది దేని యొక్క ధాతువు? అల్యూమినియం యొక్క ధాతువు. Bauxite is the ore of aluminium. Bauxite is the ore of aluminium. Observe that bauxite is the ore of aluminium. So many minerals are there, but all minerals are not considered for the extraction of the metals. Are you clear about that one? Next, another one, series one, lead sulfide. We extract lead sulfide. We extract lead from sulfide ore. So lead sulfide is the ore of lead.
Okay, so lead sulphide అనేటటువంటి ధాతువు నుంచి మనము లెడ్ అనేటటువంటి లోహాన్ని లాభసాటిగా సంగ్రహిస్తాము. అదేవిధంగా mercuric sulphide, it is the ore of mercury. Mercuric sulphide అనేటటువంటి ధాతువు నుంచి మనము మెర్క్యూరీని లాభసాటిగా సంగ్రహిస్తాము. కాబట్టి వాటిని మనం ఏమంటున్నాము? ధాతువులు అంటున్నాం. కాల్షియం కార్బోనేట్, బాక్సైట్, తర్వాత lead sulphide and mercuric sulphide, these are the ores of metals, ores of metals. Okay, so as I told you, all ores are minerals, but all minerals are not ores. Okay, we have to remember this statement. What is that? All ores are minerals, but all minerals are not ores. Okay, are you clear about that one? So లాభసాటిగా మనం సంగ్రహించాలి. ఒక లోహాన్ని లాభసాటిగా ఏ ఖనిజం నుంచి అయితే సంగ్రహిస్తామో ఆ ఖనిజాన్ని మాత్రమే మనము ధాతువుగా స్వీకరించడం జరుగుతుంది. లాభసాటిగా సంగ్రహించాలి. సులభ పద్ధతిలో లాభసాటిగా మనము పారిశ్రామికంగా సంగ్రహించగలిగినట్టయితే ఆ ఖనిజాన్ని మాత్రమే మనం ఏమంటున్నాము? ధాతువు అంటున్నాం. ఓకేనా? ఆ ఖనిజాన్ని మాత్రమే మనము ధాతువు అంటున్నాం. Now here is some example. See this one, minerals. ఖనిజానికి ఉదాహరణలు చూడండి ఇక్కడ. దేని యొక్క ఖనిజము, తర్వాత దాని నుంచి మనం ఏ లోహాన్ని పొందగలుగుతున్నాం. మినరల్ ఒకసారి చూసుకోండి, అది Al2O3, corundum Al2O3. Okay, Al2O3 H2O, ఇవన్నీ కూడా దేని యొక్క ఖనిజాలు? ఇవన్నీ కూడా అల్యూమినియం యొక్క ఖనిజాలు. కానీ మనం బాక్సైట్ నుంచి మాత్రమే అల్యూమినియాన్ని లాభసాటిగా సంగ్రహిస్తాం కాబట్టి బాక్సైట్ ని మనం ఏమంటున్నాము? అల్యూమినియం యొక్క ధాతువులు అంటున్నాము. అల్యూమినియం యొక్క ధాతువు అంటున్నాం. ఓకేనా? So bauxite is only considered as the ore of aluminium. The remaining three are not considered as the ores. Okay, they are only the minerals. They are only the minerals. Next another one, see this one, malachite. See, CuCO3, CuOH taken twice. This is the mineral of copper. This is a mineral of copper. But we extract copper from cuprous oxide, Cu2O, Cu2O. So Cu2O is considered as the ore of copper. Okay, so మనం Cu2O నుంచి కాపర్ని సంగ్రహిస్తాం కాబట్టి దాన్ని మాత్రమే కాపర్ అనేటటువంటి లోహం యొక్క ధాతువుగా స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా చూడండి, Fe2O3 haematite, Fe3O4 magnetite, ఈ రెండు కూడా మనకేంటి? ఇనుము యొక్క ధాతువులు, ఇనుము యొక్క ధాతువులు. FeHO2 అనేటటువంటిది ఉంది కానీ అది ఖనిజం కిందనే మనం స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి మనం హెమటైట్, మ్యాగ్నెటైట్ నుంచి ఇనుము అనేటటువంటి లోహాన్ని లాభసాటిగా సంగ్రహిస్తాం కాబట్టి దాన్ని దాని యొక్క ధాతువుగా పేర్కొనడం జరుగుతుంది. ఓకేనా? చూసుకోండి ఒకసారి. ఓకే.
Next one, see this one. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ Epsom salt MgSO4 7H2O, magnesite MgCO3, next carnallite MgCl2 KCl 6H2O. ఇవన్నీ కూడా దేని యొక్క ఖనిజాలు? మెగ్నీషియం యొక్క ఖనిజాలు. వీటి నుంచి మనము మెగ్నీషియాన్ని లాభసాటిగా సంగ్రహిస్తాం కాబట్టి వీటిని వాటి యొక్క ధాతువులు అంటున్నాం. ఓకేనా? మెగ్నీషియం యొక్క ధాతువులు. ఓకే, మ్యాగ్నసైట్ కావచ్చు, తర్వాత మ్యాగ్నసైట్ కావచ్చు, తర్వాత కార్నలైట్ కావచ్చు, ఎప్సమ్ సాల్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా మెగ్నీషియం యొక్క ధాతువులు. ఓకేనా? అదేవిధంగా lead sulphide, mercuric sulphide. Lead sulphate అనేది లెడ్ యొక్క ధాతువు. తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ అనేది మెర్క్యూరిక్ సల్ఫైడ్ అనేది మెర్క్యూరీ అనే లోహం యొక్క ధాతువు. ఓకేనా? అనేక ఖనిజాలు ఉన్నప్పటికీ మనం ఈ కొన్ని ఖనిజాల నుంచి మాత్రమే ఒక లోహాన్ని లాభసాటిగా సంగ్రహిస్తాము కాబట్టి వాటిని మనము ధాతువులుగా స్వీకరించడం జరుగుతుంది. ఓకేనా చిల్డ్రన్? ఇంకా దానికి సంబంధించినటువంటి ధాతువులు, తర్వాత ఖనిజాలకు సంబంధించినటువంటి ఆక్సైడ్ ఓర్స్, సల్ఫైడ్ ఓర్స్ అనేటటువంటి పట్టిక మీ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఓపెన్ చేసేసి ఆక్సైడ్ ధాతువులు ఏంటి, సల్ఫైడ్ ధాతువులు ఏంటి ఒకసారి మీరు స్పష్టంగా చూడండి ఒకసారి. ఓకేనా? సో ఎగ్జామ్లో మీకు ఆ టేబుల్ కూడా కంపల్సరీ ఇస్తారు. సో ధాతువులు, తర్వాత ఖనిజాలు, ఆక్సైడ్ ధాతువులు ఏంటి, సల్ఫైడ్ ధాతువులు ఏంటి, తర్వాత కార్బోనేట్ ధాతువులు ఏంటి అనేది ఒకసారి మీరు ఆ టేబుల్ని చూసుకోండి. ఓకేనా? So if you like my video, please subscribe and share to your friends. If you want to give any suggestions, please post your suggestions in the comment box. Thank you children.